హాయ్ అండి, స్వీట్ షాప్ స్టైల్ మైసూర్ పాక్ని ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా చేస్తే మైసూర్ పాక్ గుల్లగా టేస్ట్గా భలేగా ఉంటుంది. ఇలా చేస్తే స్వీట్ షాప్లో మైసూర్ పాక్ కొనాల్సిన అవసరమే ఉండదు. మేము ఇక్కడ కేజీ శనగపిండితో మైసూర్ పాక్ చేస్తున్నాము. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని కేజీ శనగపిండికి 3 కేజీలు పంచదార వేసుకోవాలి. దీనిలో 1 కప్పు వాటర్ వేసుకొని పంచదారను ఒక తీగ పాకం రానివ్వాలి. పంచదార పాకం మరిగే లోపల 2 కేజీల నూనెను వేరే కళాయిలో వేసుకొని మరగనివ్వాలి. ఈ నూనె పాకం పక్కపక్కనే 2 పొయ్యిల మీద పెట్టుకుని మరగనివ్వాలి. పాకాన్ని గరిటతో కలుపుతూ అలా తీగ పాకం వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఒక తీగ పాకం వచ్చిన తర్వాత మనం జల్లించి పక్కన పెట్టుకున్న శనగపిండిని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. మనం ఎంత బాగా కలిపితే పిండి పాకంలోనికి అంత బాగా కలిసిపోతుంది. అలా కలపడం వల్ల ఉండలు లేకుండా పిండి సాఫ్ట్గా ఉంటుంది. అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం పక్కన మరిగించుకున్న నూనెను కొద్ది కొద్దిగా గరిటతో వేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు గరిటతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మైసూర్ పాక్ గుల్లగా వచ్చి తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. అలాగే 2-3 స్పూన్లు యాలక పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. వేసుకున్న తరువాత దీనిని బాగా కలుపుకొని అంచుల చుట్టూ లోపలికి లాక్కుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా నూనె రాసి పెట్టుకుని గిన్నెలోనికి దీన్ని అంతటిని ఒకేసారి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత దీన్ని గిన్నె అంతటికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తరువాత దీన్ని వేడిగా ఉండేటప్పుడే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చల్లారిపోతే పాకం గట్టి పడిపోతుంది, ముక్కలుగా కట్ చేయడానికి పనికిరాదు. అందుకనే వేడిగా ఉండేటప్పుడే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక నైఫ్ తీసుకుని మనకు కావలసిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తరువాత దీన్ని దాదాపు ఒక 30 నిమిషాల పాటు బాగా చల్లారనివ్వాలి. ఇదంతా బాగా చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లో కానీ పేపర్ మీద కానీ 2-3 సార్లు ట్యాప్ చేస్తే మైసూర్ పాక్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండి, మైసూర్ పాక్ అనేది సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో ఎంత బాగా ఉంటుందో అంత బాగా వచ్చింది. మీరు కూడా ఈ పండగకి ఇలా ట్రై చేయండి. చూడండి లోపల ఎంత గుల్లగా సాఫ్ట్గా ఉందో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.